ఏప్రిల్ తర్వాత నుంచి వృషభ రాశి వారికి తిరుగులేని అదృష్టం అనేది పట్టిందని చెప్పేసి మనకు పండితులు చెప్పడం అనేది జరిగింది. నిజంగా వృషభ రాశి వారు ఈ వీడియోలో చెప్పినటువంటి ప్రతి మాట వింటే కనుక మీరు చాలా సంతోషపడతారు. అంటే మామూలుగా వృషభ రాశి వ్యక్తులు చాలా వరకు కూడా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కానీ ఈసారి మీకు ఏంటంటే ఆ దైవ అనుగ్రహం వల్ల మీకు ఏప్రిల్ తర్వాత నుంచి కూడా మీకు అదృష్టం అనేది రెట్టింపు అయిందని చెప్పుకోవచ్చు. రెండింతల అదృష్టవంతులుగా మీకు ఆ దేవుని యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా మీ మీద ఉండి మీరు అదృష్టం అనేది అంటే చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరంతా కూడా ప్రతిదీ కూడా అన్ని గ్రహాలు మీకు అనుకూలంగా ఉండి మీరు ఏ పని అనుకుంటారో ఆ పని బ్రహ్మాండంగా నెరవేరుతుంది. అసలు తిరుగు అనేది ఉండదు. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇందులో మీకు వచ్చేటప్పటికి అదృష్టంతో పాటు కొన్ని కొన్ని రకాలైనటువంటి గ్రహాల దోషాల వల్ల చిన్న చిన్న సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అవి తొలగించుకోవడానికి చిన్న చిన్న పరిహారాలు చెబుతాను. అవి కూడా చేసుకున్నట్లయితే అసలు మీకు తిరుగు అనేది ఉండదు. అంత అదృష్టం అనేది మీకు పట్టబోతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ తర్వాత నుంచి శని సంచారంలో కొన్ని మార్పుల వల్ల ఈ వృషభ రాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది అని చెప్పేసి మనకు పెద్ద పెద్ద పండితులే చెప్పడం అనేది జరుగుతుందండి. ముందుగా ఈ వృషభ రాశి వారి సుడి తిరిగిందని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఇప్పటి నుంచి అంటే ఏప్రిల్ తర్వాత నుంచి మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం 1% కూడా మీకు లేదన్నమాట. అంటే అంత అదృష్టం అనేది పట్టబోతుంది. అసలు మీకు పట్టిన అదృష్టం ఏంటి అంటే మీకు ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ముందుగా అంటే ఆకస్మిక ధనప్రాప్తి అంటే మీరు ఊహించిన ధనం చేతికి అందడం. అది ఇప్పుడు ఉద్యోగం చేసేవారైతే ఆ ఉద్యోగంలో శాలరీ పెంచడం, లేదా ఉద్యోగం నుంచి ఇంకొంచెం పై స్థాయికి పెంచడం, అంటే ప్రమోషన్స్ రావడం, లేకపోతే ఎక్కడన్నా మీకు నచ్చిన దగ్గరికి ఎక్కడికన్నా ట్రాన్స్ఫర్ అవ్వడం, లేదా మీ యజమాని మిమ్మల్ని మీ యొక్క కష్టాన్ని గుర్తించి మీ యొక్క తెలివితేటల్ని మీ టాలెంట్ని గుర్తించి వాళ్ళు మిమ్మల్ని నలుగురిలో పొగడడం, అలాగే కుటుంబ సభ్యులు కూడా మీ యొక్క కష్టాన్ని అర్థం చేసుకుని మీ యొక్క ప్రేమను అర్థం చేసుకుని కుటుంబ సభ్యులు కూడా మీకు అనుకూలంగా మారడం, అంటే అంతకుముందు కాస్త కూస్తో గొడవలు రావడం, మీ యొక్క విలువ అనేది పూర్తిగా అర్థం కాక ఇంట్లో కుటుంబ పరంగా కొన్ని కలహాలు జరగడం, దానివల్ల మీకు కొంచెం మనశ్శాంతి అనేది కరువు అవ్వడం, ఇలాంటివి జరిగినా కానీ ఇప్పుడు ఏంటంటే మీకు ఈ శని ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గి మీ రాశిపరంగా దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉండి అంతా కూడా మీకు అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే మీ కుటుంబ సభ్యుల మధ్య మీకు మధ్య ప్రేమ అనురాగాలు అనేవి రెట్టింపు అవుతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఆకస్మిక ధన ప్రాప్తి అంటే మీరు చేసేటటువంటి పనికి తగినటువంటి కష్టానికి తగినటువంటి ఫలితం ఒకసారి చూడండి. మనం ఎంత కష్టం చేసినా కూడా కష్టానికి ఎటువంటి ప్రతిఫలం ఉండదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే కష్టానికి తగినట్లుగా మనకి దైవానుగ్రహం కూడా ఉండాలి. అంటే కలుసుబాటు అనేది కూడా ఉండాలి. అప్పుడే మనం చేయడం ఒక్కటే మన ధర్మం కాదు, మనకి దైవానుగ్రహం ఉంటే మనకి రూపాయి అనేది కలిసి వస్తుంది. లేదు అంటే ఎంత రెక్కల ముక్కలు చేసుకున్నా కూడా వాళ్ళకి ఎటువంటి ఫలితం అనేది ఉండదు. జస్ట్ కష్టం ఒకటే మిగులుతుంది. చివరికి మీకు ఏంటంటే మీరు చేసినటువంటి కష్టానికి రెట్టింపు ఆదాయం అనేది చూడబోతున్నారు.
అంటే ఇప్పుడు ఒక 1000 రూపాయలు పనిచేశారనుకోండి, 1000 1000 కలిసి 2000 వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అదే దైవానుగ్రహం, కలుసుబాటు, ఆకస్మిక ధన ప్రాప్తి. అంటే ఇలా 1,00,000 రూపాయలు జీతం ఉందనుకోండి, కనీసం ఒక 20-30 వేలు పెంచడం, ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగ స్థాయి నుంచి అది చిన్న కూలీ పని దగ్గర నుంచి మీరు ఉద్యోగస్తులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, ఇలా మీకు ఏంటంటే ఆ శాలరీస్ అనేవి డబ్బు అనేది రెట్టింపు అవుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి దానివల్ల మీరు చాలా సంతోషంగా ఉండడం అనేది జరుగుతుంది. గతంలో మీరు డబ్బు గురించి ఎన్ని ఇబ్బందులు పడ్డారో అవన్నీ కూడా తొలగిపోయి ఇప్పుడు మీరు సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే అప్పులు తీర్చుకునేటటువంటి అవకాశం అనేది కూడా ఉంటుందన్నమాట. అలాగే మీరు ఏంటంటే గృహయోగం కలిగే అవకాశం కూడా ఉంది. అంటే ఏదైనా స్థలం కొని అందులో ఒక మంచి ఇల్లు కట్టుకునేటటువంటి అవకాశం వారికి పుష్కలంగా ఉంది. మంచిగా కొత్త ఇల్లు అనేది మొదలు పెడతారు. ఆ ఇల్లు కూడా మీరు ఊహించిన దానికన్నా కూడా నెంబర్ 1గా కట్టుకుంటారు. డబ్బు అనేది మీకు అప్పటికప్పుడు అలా చేతికి అందుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీకు గృహయోగం అనేది ఉంది. వృషభ రాశి వారికి ఆల్రెడీ ఇల్లు ఉన్న వాళ్ళకి ఇంకా ఏదైనా కొనుగోలు చేసే అవకాశం, లేదా బంగారమో, భూమో, చిన్న ఫ్లాట్, అపార్ట్మెంట్లు ఏదో ఒకటి మీ పరంగా ఏదో ఒకటి కొనుగోలు చేసేటటువంటి అవకాశం అనేది పుష్కలంగా ఉంది. అలాగే మీకు ఏంటంటే కొన్ని చిన్న చిన్న సంతానపరమైనటువంటి సమస్యలు అనేవి ఉంటాయి. అంటే పిల్లలు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం చెప్పిన మాట వినకుండా మొండిగా ఉండడం, పిల్లల్ని కొంచెం మీరు చేసినటువంటి గారాబం వల్ల వాళ్ళు కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, ఇలాంటి కొన్ని చిన్న చిన్న మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే అవి మారిపోయి పిల్లలు కూడా అర్థం చేసుకుని గ్రహాల అనుకూలత వల్ల వారు కూడా మీకు అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కొంతమందికి పిల్లలు కొంచెం ఆలస్యంగా పుట్టే అవకాశం కూడా ఉంది. అదేంటంటే ఎక్కువ పర్సెంట్ కూడా ఈ వృషభ రాశి వ్యక్తులకు ఒకళ్ళు లేకపోతే ఇద్దరు, అంటే చాలా టైం పట్టింది అంటే వాళ్ళకి పిల్లలు పుట్టడానికి కూడా కొన్ని సంవత్సరాలు టైం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే అది వారంతట వారు కావాలని ఆపుకోవడం కాదండి, అది వారికి సంతానం అనేది కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ ఖచ్చితంగా సంతాన యోగం అయితే ఉంది. ఎందుకంటే ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ మానసిక ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. డబ్బు పరంగా అయితే వీరికి బాగా కలిసి వస్తుంది. కానీ వారు చేసేటటువంటి పని పట్ల, అది బిజినెస్ అవ్వచ్చు, వ్యాపారమైనా ఏదైనా సరే కొంచెం మానసికంగా టెన్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఆ టెన్షన్స్ వల్ల ఏంటంటే సంతానం మీద ప్రభావం అనేది పడుతుంది. అంటే సంతానం వచ్చేసి కొంచెం లేట్గా పుట్టడము, ఆల్రెడీ ఉన్నటువంటి పిల్లలు కొంచెం మొండిగా ఉండడం, ఇలాంటివి కొన్ని కొన్ని రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారనమాట. దానికోసం ఆ సమస్యలు కూడా మీకు పోవాలి అంటే మీరు కొంచెం చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలండి. అవి ఏంటి అంటే మీకు శివాలయం అందుబాటులో దగ్గరలో కనుక ఉంటే ప్రతి సోమవారం కూడా మీరు శివాలయానికి వెళ్ళి శివుడికి చెంబుడు నీళ్ళతో అభిషేకం చేసి, లేదా పాలతోనైనా అభిషేకం చేసేసి మారేడు దళం మీద కాస్త బెల్లం ముక్క కానీ అరటిపండు కానీ అక్కడ సమర్పించేసి, అలాగే నందీశ్వరుని కూడా తాకి ఆ చెవులలో మీ యొక్క సమస్యలు చెప్పుకోవడం వల్ల మీకు ఆ సమస్య అనేది తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.
అలాగే మీరు విభూతిని కూడా ధరించాలి సోమవారం రోజున. మీరు ఇంకా ప్రతి సోమవారం కూడా కాస్త విభూతిని తీసుకుని స్నానం చేసేటటువంటి నీటిలో కలుపుకొని స్నానం చేయడం వల్ల మీకున్నటువంటి చిన్న చితక దోషాలు ఏమైనా ఉన్నా సరే పూర్తిగా తొలగిపోతాయి. అంటే బృహస్పతి వల్ల అలాగే శనీశ్వరుడు వల్ల మీకు ఇప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి రాజయోగం పట్టింది. ఇంకా ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటే మానసిక ఒత్తిడి కావచ్చు, సంతానపరమైనటువంటి సమస్యలు కావచ్చు, ఇలాంటివి పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంది. అలాగే మీకు ఇంట బయట కూడా మంచి పేరు ప్రతిష్టలు కలిగేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే ఈ వృషభ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మగవారు కానివ్వండి, ఆడవారు కానివ్వండి, మంచి పేరు అంటే ఫలానా వాళ్ళు ఇలా అసలు బాగా సంపాదించారు, చాలా పద్ధతి గల వాళ్ళు అని చెప్పేసి మిమ్మల్ని ఉదాహరణగా తీసుకుని గొప్పగా చెప్పుకొని మీకులాగా అవ్వాలని చెప్పేసి అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారనమాట. అలా మీరు నలుగురికి ఆదర్శంగా నిలబడతారని చెప్పచ్చు. అలాగే గోమాత అంటే ఆవులు తిరుగుతుంటాయి కదండి, అలా ఆవులకి పల్లెటూర్లు అయితే ఇంటింటికి ఉంటాయి. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే ఎక్కడన్నా ఆవు ఉన్న చోటుకు వెళ్ళినా సరే కొంచెం క్యారెట్లు లేదా టమాటాలు అవ్వచ్చు, లేదా వంకాయలు అవ్వచ్చు, ఏదైనా సరే కూడా ఆహారాన్ని ఆ ఆవుకి అందించడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి కాస్త కోస్త దోషాలు ఏదైనా ఉన్నా కూడా అవి పూర్తిగా తొలగిపోయే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఏదైనా తెలిసి చేసిన పాపం కానీ తెలియక చేసిన, ఎందుకంటే మనం కావాలని ఏది కూడా చేయం. ఒక్కోసారి మనం మన నోటి మాట వల్ల కావచ్చు, మన ప్రవర్తన వల్ల కావచ్చు, మనం చేసేటటువంటి పనుల వల్ల అవ్వచ్చు, అవతల వాళ్ళకి ఇబ్బంది అనేది కలుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకు కొన్ని సమస్యలు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త ఇలాంటి దోషం అనేది పోతుంది. అలాగే నానబెట్టినటువంటి శనగలు కూడా మీరు పెట్టచ్చు, దానివల్ల మీకు తిరుగు అనేది ఉండదు. అలాగే మీకు ఏంటంటే డబ్బుకు సంబంధించి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. డబ్బుకి అస్సలు మీకు తిరుగు ఉండదు. ఇప్పటి నుంచి మీ చేతి నిండా పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ బీరువా నిండా కూడా డబ్బులు అనేవి ఉంటాయి. అంటే డబ్బుకి అసలు ఎటువంటి కొరత లేదని చెప్పుకోవచ్చు. కావాలంటే మీరు చూసుకోండి, కష్టాలు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు అవి కూడా పోయి మనశ్శాంతిగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది, ప్రేమ అభిమానాలు పెరుగుతాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి అవకాశం కలుగుతుంది. అలాగే విద్యార్థులకి కూడా మంచి పరీక్షలతో మంచి మార్క్స్తో పాస్ అవుతారు. ఇంకా ఏంటంటే వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహ యోగం అనుకూలమైనటువంటి సంబంధాలతో జరుగుతాయి. ప్రేమికులకి బాగుంటుంది. సంతానం లేని వారికి కూడా సంతాన యోగం కలుగుతుంది. ఇంకా కొంతమంది ఏంటంటే ఏదైనా ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు కావచ్చు, వ్యాపారం ఏదైనా కొత్తగా చేయాలి అనుకునే వాళ్ళకి డబ్బు చేతికి అందడం, ఇలా మీకు ఆకస్మిక ధన ప్రాప్తి రావడం, కోర్టు కేసు మీకు అనుకూలంగా రావడం, శత్రువులు ఏదన్నా కూడా శత్రువులు మిత్రులుగా మారే అవకాశం రావడం, ఇలా మీకు అన్ని రకాలుగా ఏంటంటే అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీరు ఏంటంటే జనంతో కూడా కాస్త మాట తీరు కూడా మార్చుకోవాలి. ఎందుకంటే మీకు కల్లా కపటం లేకుండా ఏదో ఒకటి అంటే గబుక్కున ఉన్నది ఉన్నట్లుగా మనసులో ఏది దాచుకోకుండా మీరు చెప్పేసినా అవతల వాళ్ళకి ఏంటంటే అది కొట్టినట్లుగా అవమానంగా అనిపించేవారు మీ మీద పగ పెంచుకునేటటువంటి అవకాశం అనేది ఉంది. దానివల్ల కొన్ని ఇబ్బందులు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. ఎందుకంటే మీ మనసులో ఏమీ లేకపోవచ్చు. మీరు అన్నది ఏదైనా మొహం మీద చెప్పేస్తారు, కానీ అందరూ మీలాగా ఆలోచించరు. మీరు అన్నవి మనసులో పెట్టుకొని గురి చూసి దెబ్బ కొట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. అలాగే డబ్బు పరంగా కూడా అంటే ఖర్చుల పరంగా కాస్త జాగ్రత్తగా, మీ పర్సనల్ ఖర్చులకైనా సరే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మీరు ఖర్చు చేయడం వల్ల భవిష్యత్తులో మీరు ఇబ్బంది పడకుండా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీకు చాలా వరకు కూడా అన్ని రకాలుగా తెలుసు. మీరు ఏదైనా సరే ఆలోచించి చేసుకుంటారు. కాకపోతే కొంతమందిని పోటీగా తీసుకుని కొంతమంది మీద మేము ఇంకా నెగ్గాలి అని చెప్పేసి మరి అతిగా పోతే మీరు ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఎవరి మీద అయితే మనం ఛాలెంజింగ్గా చేయాలి అనుకుంటున్నామో ఎక్కువగా మన స్తోమతకు మించి అవి తేడా కొడితే మళ్ళీ వారి ముందలే నవ్వుల పాలై తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి మనం ఎవరి కోసమూ తగ్గద్దు, పెరగద్దు. మన పని మనం చేసుకుంటూ స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. మనకు జరగాల్సినటువంటివి అవే జరుగుతాయి. అలాగే మీరు కొంచెం దైవానుగ్రహానికి కూడా దగ్గరగా ఉండాలి. మీకు కుదిరినప్పుడల్లా ఇంట్లో పూజలు చేసుకోవడం, కాస్త నైవేద్యాలు అంటే ప్రసాదంగా పేదవాళ్ళు కావచ్చు, అనాథ పిల్లలకు కావచ్చు, రోడ్డు మీద ఉన్న ముసలి వాళ్ళు ఉంటే వారికి పంచడం, ఇలాంటివి కూడా చేయడం వల్ల మీ కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు మీకు చాలా వరకు కూడా తగ్గుతాయి. ఇలా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనకి ఏప్రిల్ తర్వాత నుంచి మీకైతే మాత్రం తిరుగు అనేది లేదండి. మీకు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమూ లేదు. డబ్బులు నాలుగు దిక్కుల నుంచి కూడా డబ్బు అనేది దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు ఎలాంటి కోరికలు ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోయి మీరు కోరినట్టుగా జరిగి మీరు సంతోషంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారికి మాత్రం తిరుగు అనేది లేదండి. అదృష్టం పట్టబోయేటటువంటి రాశుల్లో మీ రాశి ముందుగా ఉంది. కాబట్టి మీరు చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అర్థమైంది కదండి. వృషభ రాశి వారికి కాకపోతే చిన్న చిన్న కష్టాలు వస్తాయి. కానీ అవి ఏంటంటే మీరు ఎక్కువగా మనసుకు తీసుకోకుండా ఉంటే మీకు దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఎలా వచ్చిందో అలాగే వెళ్ళిపోతాయి. ఎవరి మాటలు విని మీరు భయపడద్దు, మీరు కంగారు పడద్దు. మీరు చాలా సంతోషంగా ఉండేటటువంటి సమయం కాబట్టి సంతోషంగా అంటే నోటిని తీపి చేసుకోవడం, అలాగే నలుగురికి మిఠాయిలు పంచడం కూడా చేసుకోండి. అలాగే కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి, సంతోషాన్ని పంచుకోండి. కానీ ఎక్కువగా జనంతో ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమంది వృషభ రాశి వ్యక్తులకు కూడా చేరి వారు కూడా తెలుసుకొని సంతోషపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన వృషభ రాశి మిత్రులకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి.